బెండకాయ అనేది చాలా టేస్టీ టేస్టీ ప్లస్ హెల్తీ విటమిన్స్తో కూడిన కూర ఇది. పిల్లలకి బాగా పెట్టాలి. నిత్య శుభమంగళం. Welcome to Sri Latha channel. నేను బెండకాయ పులుసు చేస్తానికి రెడీ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా పెద్దవి కోసుకుని ముందు వేయించుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయి తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇక బెండకాయలు వేగిపోయాక ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. గరం మసాలా వాటర్ పోసి ఉడకనివ్వాలి. ఇలా ఉడకనివ్వాలి, మూత పెట్టుకోవాలి. ఆవాకు, బచ్చలాకు, కొంచెం ఒక పచ్చిమిరపకాయ ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా కర్రీ చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో, మసాలా కర్రీ. పులు.